నమస్కారం సార్, మీ పేరు సార్?
నమస్కారం అండి. నా పేరు సొల్లెడ్డి దేవేందర్ రెడ్డి అండి.
ఏ విలేజ్ సార్ మీది?
మాది కేశవపూర్ విలేజ్.
కేశపూర్. సార్ చెప్పండి సార్, ఇప్పుడు మీరు వరి పొలంలో ఏం వేసిండ్రు, ఎక్కడ తీసుకొచ్చిండ్రు, ఇది మీకు వాడినాక దీని ఫలితం అనేది ఎలా కనిపించింది, వాళ్ళు మీకు ఏ ఏ పర్పస్లో పనిచేస్తుందని ఇవ్వడం జరిగింది సార్?
నాకు ఈ పొలం రెండు ఎకరాల పొలం ఉంది.
సార్
మేము ఇంతకుముందు వేరే వేరే వాడుతుండే ఆర్గానిక్స్ అవి అన్నీ ట్రై చేసినాం, కానీ ఏది రిజల్ట్ అంత బాగా రాలేదు. ఇక్కడ హసన్పర్తిలో గ్రోమోర్ my గ్రోమోర్ సెంటర్కి వెళ్ళాము. ఇక్కడ ఏం వాడితే బాగుంటుంది అని చెప్పి వాళ్ళు అడిగితే ఎఫ్ ట్వంటీ చెప్పారు. ఇది ఇరవై రకాల పోషకాలు ఉన్నాయి ఇందులో, ఎఫ్ ట్వంటీ బాగుంటుంది, మీరు ఒకసారి వాడి చూడండి అంటే నేను తీసుకొచ్చి వాడినా, బాగుంది. పిలకలు ఇట్లా బాగా వచ్చినాయి, బాగుంది ఇప్పటివరకు అయితే. దీన్ని చూసి మా పక్క పంట పొలాలు కూడా అడుగుతున్నారు, ఏమేసారు అది అని చెప్పేసి అడుగుతున్నారు. రిజల్ట్ బాగుంది ఈసారి.
ఇప్పుడు గతంలో మీకు వ్యవసాయం చేసిన అనుభవం అవుతుంది, కానీ గతం కంటే ఈసారి కూడా ఏమన్నా ఎక్కువ ఆశించిన దిగుబడి పెరుగుతుందని ఆశిస్తున్నారా సార్?
అవునండి, పెరుగుతుంది ఖచ్చితంగా. రిజల్ట్ కనిపిస్తుంది, ఇప్పుడే కనిపిస్తుంది.
గతంలో కంటే కూడా ఈసారి అయితే దిగుబడి ఎక్కువ అవుతుందని ఆశించిండ్రు.
ఇప్పటివరకే కనిపిస్తుంది.
ఇప్పుడు మీరు ఈ ఎఫ్ ట్వంటీ వాడినాక మీ పక్కపైన రైతులు చూసినాక వాళ్ళకు కూడా మీరు చెప్పడం జరిగింది, ఇప్పుడు ఇది అన్ని విధాలా వాడుకోవచ్చు అని మీకు చాలా బాగా నచ్చింది సార్ ఈ ప్రోడక్ట్ అయితే.
అవునండి, ఓకే.
ధన్యవాదాలు సార్.